ఇప్పుడు మీరు చూస్తున్నది రాజస్థాన్లోని మౌంట్ అబూ సమీపంలో ఉన్న దిల్వారా దేవాలయాలు. ఇందులో మొత్తం ఐదు దేవాలయాలు ఉన్నాయి. వీటి గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడు. ఇందులో మొదటిది విమల్ వాసహి ఆలయం. దీనిని వెయ్యి ముప్పై ఒకటి ఏడీలో గుజరాత్ పాలకుడు సోలంకి మంత్రి అయిన విమల్ షా నిర్మించారు. ఇది మొదటి జైని తీర్థంకుడైన ఆదినాథ్కు అంకితం చేయబడింది. ఇందులో ప్రత్యేకతలు ఏమిటంటే అద్భుతమైన పాలరాయి వాస్తుశిల్పం, అలంకారిక స్తంభాలతో కూడిన పెద్ద హాలు, తొమ్మిది అలంకారంగా చెక్కే చెక్కిన పాలరాయి పైకప్పులు ప్రత్యేకత. ఈ దేవాలయం దాని కళాత్మక హస్తకళను మరియు శాంతియుత వాతావరణాన్ని ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు రెండవ ఆలయం లూనా వాసాహి ఆలయం. దీనిని పదమూడవ శతాబ్దంలో నిర్మించారు. ఈ ఆలయాన్ని ఇరవై రెండవ తీర్థంకరుడైన నేమినాథుడికి అంకితం చేయబడింది. ఇందులో ప్రత్యేకత రంగమండప పైకప్పు ప్రసిద్ధి చెందింది. మంత్రి వాస్తుపాల్ మరియు తేజ్పాల్ నిర్మించినది. దీని వివరణాత్మక హస్తకళ మరియు సున్నితమైన తెల్లని పాలరాయి పనికి ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు మూడవ ఆలయం పిటల్హర్ ఆలయం. దీనిని పద్నాలుగు వందల డెబ్బై నాలుగు పద్నాలుగు వందల తొంభైలో నిర్మించారు. ఈ ఆలయాన్ని లార్డ్ రిషభదేవ్ అంటే ఆదినాథ్ మొదటి జైన తీర్థంకరుడికి అంకితం చేసింది. ఇందులో ఐదు లోహాలతో తయారు చేయబడిన సంక్లిష్టంగా చెక్కబడిన రిషభదేవ్ విగ్రహం ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయాన్ని అహ్మదాబాద్ సుల్తాన్ బేగడ మంత్రి భీమషా నిర్మించారు. ఈ వీడియోలో మూడు ఆలయాల గురించి తెలుసుకున్నాం. మిగతా ఆలయాల గురించి తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఆ వీడియో మీరు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఈ ఆలయం ఒకటే కాదు, మన భారతదేశంలో చాలా పురాతనమైన ఆలయాలు ఉన్నాయి. ప్రతి ఆలయం గురించి చాలా డీటెయిల్గా వివరిస్తా. నేను చేసే ప్రతి వీడియో మీరు చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మన హిందువులు తప్ప ఇంకెవరు సపోర్ట్ చేస్తారు చెప్పండి.